సార్, మనం ఒక వీడియోలో మొబైల్ నెంబర్ గురించి మాట్లాడాం కదా, దాని గురించి ఒక చిన్న డౌట్. ఇప్పుడు మొబైల్ నెంబర్లో చివర ఏ నెంబర్ ఉంటే అదృష్టం కలిసి వస్తుంది అంటారు?
అయితే చాలామంది ఈ ఎలా తీసుకుంటున్నారంటే నంబర్స్ ఎండింగ్లో ఫ్యాన్సీ నంబర్లు తీసుకుంటున్నారండి. ఆ ఫ్యాన్సీ కూడా చాలా కాస్ట్ ఉంది, above one lakh, three lakhs, five lakhs ఉంది. కొన్ని నంబర్లు కోటి రూపాయలు కూడా ఉన్నాయి.
Okay.
All fancy numbers are not lucky numbers. కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్కు అనుగుణంగా మాత్రమే మీరు మొబైల్ నెంబర్ తీసుకున్నప్పుడు చాలా ఎక్సలెంట్గా కలిసి వస్తుంది. మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఎండింగ్లో ఏ నంబర్ ఉంటే మనకు చాలా బాగా కలిసి వస్తుంది అనేది అడిగారు మీరు.
ఎస్.
ఎండింగ్లో తీసుకునే నంబర్ మీ డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా తీసుకోవాలి, లేక జనరల్గా అందరికీ కలిసి వచ్చే నంబర్స్ ఏంటంటే ending series mobile number last tenth digit ఉంటుంది కదా, ఫైవ్తో కానీ సిక్స్తో కానీ నైన్తో తీసుకోండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. మీకు డౌట్ రావచ్చు, సార్ ఎందుకు సార్ ఈ మూడు నంబర్లే చెప్తున్నారు అనేది డౌట్ వస్తుంది. ఫైవ్తోనే ఎందుకు ఎండ్ అవ్వాలి, సిక్స్తోనే ఎందుకు ఎండ్ అవ్వాలి, నైన్తో ఎందుకు? ఒకసారి చూడండి. The మొబైల్ నెంబర్ చివరన ఎండింగ్ మొబైల్ నెంబర్ సిరీస్ ఏ ఎండ్ అవుతే చాలా బాగుంటుంది చూడండి. ఫైవ్తో ఎండ్ అయినా చాలా ఎక్సలెంట్, సిక్స్తో ఎండ్ అయినా చాలా ఎక్సలెంట్, నైన్తో ఎండ్ అయినా చాలా ఎక్సలెంట్. మీరు ఒకసారి ఈ నంబర్స్ని కనుక మీరు చూస్తే five six nine rising numbers, rising అంటే లాస్ట్ డిజిట్, నేను టెన్త్ డిజిట్, లాస్ట్ డిజిట్ టెన్త్లో టెన్త్ ప్లేస్లో ఉండే నంబరు ఐదుతో అయినా ఉన్నా ఓకే, ఆరుతో ఉన్నా ఓకే, నైన్తో ఉన్నా కూడా ఓకే.
Yeah.
ఇవి ఉండాలి. ఇవి ఎందుకు ఉండాలో చూడండి. ఎప్పుడైతే ఎండింగ్ డిజిట్ కనుక ఫైవ్తో ఎండ్ అయిందో any date of birth all అందరికీ ఫైవ్తో ఎండ్ అయితే చాలా మంచిది. Five means Mercury, master key number, balanced number.
Okay.
మీ లైఫ్లో ఎమోషనల్గా, ఫిజికల్గా, మెంటల్గా, రిలేషన్షిప్లో, ప్రొఫెషనల్గా మీ లైఫ్ని బ్యాలెన్స్ చేస్తుంది. మీ బిజినెస్ని చాలా సక్సెస్ఫుల్గా మీ వైపుకు తీసుకొస్తుంది. కాబట్టి మీ మొబైల్ నంబర్ ఎండింగ్లో ఫైవ్ ఉందా లేదా చూసుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. అదేవిధంగా సిక్స్ నంబర్ అండి, the luxury number, luxury number, home and family number, good family relations. చాలామంది ప్రొఫెషన్స్లో పడి పిల్లల్ని, ఫ్యామిలీని మర్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
Okay.
కాబట్టి గుడ్ ఫ్యామిలీ రిలేషన్స్ని మెయింటైన్ చేయాలి, మనీని మీ వైపు అట్రాక్ట్ చేయాలి అంటే సిక్స్ నంబర్ ఎండింగ్లో ఉండేటట్లు చూసుకోండి, చాలా మంచిది. చాలామంది అనేక రకాలుగా money బ్లాక్ అయి ఈరోజు money వస్తుందనుకున్న వాళ్ళ money రాలేకపోతున్నా ఎండింగ్లో సిక్స్ ఉండదు, వేరే నంబర్ ఉంటుంది. కాబట్టి సిక్స్ వెరీ వెరీ లగ్జరీస్. లైఫ్ని సక్సెస్ఫుల్గా లీడ్ చేయాలి, మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేర్చుకోవాలి అంటే మీ మొబైల్ నంబర్లో సిక్స్ నంబర్ ఉందా లేదా చూసుకోండి. లేకపోతే మీరు అనుకున్నంత లగ్జరీస్ని మీరు అనుభవించలేకపోతున్నారని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా nine number very very powerful అండి. నైన్ నంబర్ యూనివర్సల్లో అన్ని రహస్యాలు ఈ నంబర్లోనే దాగున్నాయి. అంటే ఇంటిగ్రేటెడ్ నంబర్, పరిపూర్ణ సంఖ్య అంటారు నైన్ని. కాబట్టి ఈ త్రీ నంబర్స్ మీ మొబైల్ నంబర్ ఎండింగ్ చివరి డిజిట్ టెన్త్ డిజిట్లో ఉన్నాయా లేదా చూసుకోండి. మీకు అదృష్టం వరించాలంటే మీ మొబైల్ నంబర్ చివరిలో ఈ త్రీ నంబర్స్ ఉంటే సక్సెస్ఫుల్గా ఉంటుంది. అప్పుడు మీ మొబైల్ నంబర్ లక్కీగా మారుతుంది. ఇప్పుడు ఇంకో డౌట్ వస్తుంది చాలామందికి, సార్ ఎటువంటి నంబర్స్ ఉండకూడదు? ఇప్పుడు ఉండే నంబర్స్ చెప్పాను కదా, కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు. ఏ నంబర్తో ఎండ్ కాకూడదు మొబైల్ నంబర్ అని అడుగుతారండి. మొబైల్ నంబర్లో గుర్తుపెట్టుకోండి, ending series tenth digit zero four seven ఎయిట్తో end కాకూడదు. ఇవన్నీ స్ట్రగ్లింగ్ నంబర్స్. ఎప్పుడైనా సరే మనకు ఎండింగ్ నంబర్ రైజింగ్గా ఉండాలి. ఫైవ్ కానీ సిక్స్ కానీ nine rising numbers. Low series నంబర్లు కూడా నాన్ రైజింగ్ నంబర్స్ కూడా ఉండకూడదు. వన్ నంబర్ కానివ్వండి, టూ కానీ త్రీ కానీ జీరో ఫోర్ సెవెన్ ఎయిట్ ఉండకూడదండి.
ఓకే.
ఇలా మొబైల్ నంబర్ మీరు సెలెక్ట్ చేసేటప్పుడు మీ డేట్ ఆఫ్ బర్త్ ఏముంది, మీ ఏ ప్రొఫెషన్లో ఉన్నారు, మీ బర్త్ నంబర్, మీ డెస్టినీ నంబర్ అనుగుణంగా నంబర్ తీసుకోగలిగితే చాలా ఎక్సలెంట్ ఉంటుందండి. ఫ్యాన్సీ నంబర్లు దొరుకుతున్నాయి కదా అని ఫ్యాన్సీ నంబర్లు తీసుకోకండి, చాలా ప్రమాదం ఫ్యాన్సీ నంబర్లు.
ఓకే.
ఎందుకంటే ఒక మీ మొబైల్ నంబర్లలో ఒక నంబర్ కనుక మూడు సార్లు వచ్చిందంటే ఆ నంబర్ పవర్ కోల్పోతుంది. ఉదాహరణకి మీరు ఆరో నంబర్ని తీసుకోండి. ఆరో నంబర్ ఒకసారి వస్తే సూపర్, రెండోసారి వస్తే ఎక్సలెంట్, మూడోసారి వస్తే వెరీ బ్యాడ్. కాబట్టి నంబర్ ఎలా పనిచేస్తుందో, అనవసరమైన ఖర్చులు ఉంటాయి. సిక్స్ నంబర్ కనుక రిపీటెడ్గా త్రీ టైమ్స్ వస్తే సంపాదిస్తారు కానీ అనవసరంగా ఖర్చు పెట్టేస్తారు. కాబట్టి డబ్బు రావడం ఇంపార్టెంట్ కాదు, దాన్ని సేవింగ్స్ రూపంలో కూడా చేసే టెక్నిక్ ఉంటుంది నంబర్స్లలో. కాబట్టి మీరు వాడే నంబర్ మీ డేట్ ఆఫ్ బర్త్కు అనుగుణంగా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. మన numerology ద్వారా చెక్ చేసినప్పుడు లెవెల్స్ ఉంటాయి, excellent, very good, normal, very bad ఉంది. మీ మొబైల్ నెంబర్ ఏ లెవెల్లో ఉందో చెక్ చేసుకోవాలి.
హ్మ్.
numerology ద్వారా మేము సిస్టంలో చెక్ చేసినప్పుడు ఈ లెవెల్స్లో మీ నంబర్ ఎక్సలెంట్గా వచ్చినప్పుడు మాత్రమే మీ మొబైల్ నెంబర్ లక్కీ నెంబర్గా మారడం జరుగుతుంది.
ఓకే.
ఒక వ్యక్తి కుటుంబంలో భార్యాభర్తల మధ్య గొడవలున్న, ఆర్థికంగా అనారోగ్య సమస్యలున్న మెయిన్ కారణం ఒక్కసారి మీ మొబైల్ నెంబర్ చెక్ చేసుకోండి. నెగిటివ్ నంబర్స్లో ఉంటాయి. మొబైల్ నెంబర్ టోటల్ కూడినప్పుడు ఫోర్ కానీ సెవెన్ కానీ ఎయిట్ కానీ రాకూడదు. ఇవి చాలా చాలా డేంజర్ అండి. ఎయిట్ నెంబర్ సిరీస్ అంటే మీ టోటల్ టెన్ డిజిట్స్ మీరు కూడినప్పుడు థర్టీ ఫైవ్ కానీ ఫార్టీ ఫోర్ కానీ ఫిఫ్టీ త్రీ కానీ సిక్స్టీ టూ వస్తే ప్రమాదం. ఇవన్నీ ఎయిట్ నెంబర్ సిరీస్.
ఓకే.
అదేవిధంగా సెవెన్ నెంబర్ సిరీస్ అంటే థర్టీ ఫోర్, అదేవిధంగా ఫార్టీ త్రీ, ఫిఫ్టీ టూ, ఇవి చాలా డేంజర్. అదేవిధంగా మీకు ఫోర్ నెంబర్ సిరీస్ చెప్పాను కదా, ఫోర్ నెంబర్ సిరీస్లో మీరు చూడండి టోటల్ కూడినప్పుడు ఫార్టీ కానీ, అదేవిధంగా ఫిఫ్టీ నైన్ కానీ, ఫిఫ్టీ ఎయిట్ కానీ, ఇవి చాలా డేంజర్. మీ మొబైల్ నెంబర్ కూడినప్పుడు టోటల్ ఫార్టీ ఎయిట్ వచ్చినా చాలా డేంజర్ నెంబర్. అంటే ఫోర్ ఎయిట్ రెండు అపోజిట్ నెంబర్స్ కాబట్టి ఇవి ఉన్నా కూడా చూసుకోండి. ఇటువంటి జాగ్రత్తలు తీసుకుని కనుక మీ మొబైల్ నెంబర్ వాడితే హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ అవుతారండి. ఇప్పటి వరకు మీరు ఎంతో కష్టపడ్డారు, ఎక్కడెక్కడో తిరిగారు, ఎవరెవరినో నమ్మారు. ఏ వ్యక్తి ద్వారా మీకు శక్తి రాదు, ఏ వ్యక్తి ద్వారా మీకు శక్తి పోదు. మీకు స్వశక్తిని నమ్ముకోండి చాలు. ఎందుకంటే అండపిండ బ్రహ్మాండమంతా మీ లోపలే ఉంది. మీరు ఏదైతే ఆలోచిస్తారో అది మీ జీవితంలోకి హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుందండి.
ఓకే.
మన డేట్ ఆఫ్ బర్త్ మన చేతుల్లో లేదు, కానీ మొబైల్ నెంబర్ మార్చుకునే అవకాశం మన చేతుల్లో ఉంది. ఇప్పుడున్న టెక్నాలజీ యుగంలో ప్రతి దశలో మొబైల్ నెంబర్ అవసరం ఉంది.
అవును.
Google Pay, PhonePe, bank account, మీరు ఏదైనా ఫుడ్ ఆర్డర్ చేయాలన్నా ఫోన్ నెంబరే కావాలి. అదేవిధంగా మీరు బ్యాంకుకు వెళ్ళాలన్నా ఫోన్ నెంబరే, ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ అన్నింటికీ అవసరం ఉన్నప్పుడు ఒక లక్కీ మొబైల్ నెంబర్ని వాడి చూడండి. లైఫ్లో హండ్రెడ్ పర్సెంట్ లక్ని అట్రాక్ట్ చేస్తారు.
ఓకే, చాలా thank you sir. చాలా చిన్న చిన్న విషయాలలో కూడా చాలా క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. మీరు కూడా మీ లక్ చేంజ్ చేసుకోవాలనుకుంటున్నారా? డెఫినెట్గా numerology ఎక్స్పర్ట్ సజెషన్ కావాలి. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డెఫినెట్గా కాంటాక్ట్ చేయండి. wishwamksen గారితో మాట్లాడండి. Thank you so much.